ఇప్పుడే మేము బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలీ చేసుకొని బయటకు వచ్చామండి సి లుక్ ఎట్ దిస్ కార్ అసలు ఈజ్ దిస్ ద వే అండి ఫ్యాన్ ఫాలోయింగ్ ఈజ్ ఫైన్ ఫ్యాన్స్ ఈజ్ ఫైన్ కాకపోతే ఇంత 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 గ్లాస్ బ్రేక్ చేస్తే మేము ఏమైపోవాలండి చెప్పండి ఇది ఒక్కటే కాదు వెనకాల అది ఒక్కటే కాదు ఫ్రంట్ కూడా ఒకసారి అండి చూడండి ఇప్పుడు మీరు ఎంత హర్ట్ చేస్తే మమ్మల్ని మేము ఏమైపోవాలండి హూ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆల్ దీస్ అండి అంటే మీరు ఫ్యాన్స్ ఫైన్ అండి మేము కష్టపడి దానికోసం మేము ప్రతిరోజు మేము కష్టపడేది మాకు ఒక మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కావాలి మాకు కూడా ఒక మంచి నేమ్ కావాలి ఇండస్ట్రీలో అని చెప్పి మేము కష్టపడతాం కానీ ఇట్లా మీరు ఇంత గలీజ్గా మీరు మమ్మల్ని హర్ట్ చేస్తే మేము బిగ్ బాస్ సెవెన్ గా కంప్లీట్ అయింది పల్వి ప్రశాంత్ విన్నర్ కాగా అమ్మ దీప్ రన్నర్గా నిలిచారు అయితే గ్రాండ్ ఫినాలే అయిన తర్వాత బయటకు వచ్చిన కంటెస్టెంట్స్కి చేదు అనుభవం కలిగిందనే చెప్పాలి ఎందుకు చేశారో ఎలా చేశారో కానీ చాలా మంది ఫ్యాన్స్ కంటెస్టెంట్స్ యొక్క కార్ల అద్దాలను పగలగొట్టారు ముఖ్యంగా రన్నర్ అప్ గా నిలిచిన అమర్దీప్ కి మరింత చేదు అనుభవం కలిగిందని చెప్పాలి